భారీ సభ పెట్టి చంద్రబాబుని పిలుస్తా, jaganకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మాజీ మంత్రి. ఈ వార్త వెనుకున్న అసలు నిజాలేంటి? భారీ సభ పెట్టి చంద్రబాబుని పిలుస్తా అని jaganకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆ మాజీ మంత్రి ఎవరై ఉంటారు? వీరిద్దరి మధ్య ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? చంద్రబాబుకు ఆ నేతకు గల సంబంధం ఏంటి? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబుతో భేటీ కానున్నట్లు తెలిసింది. రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై కొణతాల కొంతకాలం పోరాటం చేస్తున్నారు. విశాఖ రైల్వే జోన్ కోసం ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. సీఎంను కలవడానికి ముందు ఆయన తన అనుచరులతో భేటీ అయ్యారు. తన అభిమానులతో చర్చించి తదనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్న ఆయన గ్రామీణ ప్రాంతాల్లోని అసెంబ్లీ నియోజకవర్గాల వారితో చర్చలు జరుపుతున్నారు. అనకాపల్లి క్యాంప్ కార్యాలయంలో నర్సీపట్నం, అనకాపల్లి, చోడవరం, మాడుగుల అసెంబ్లీ నియోజకవర్గాలు, పాకారావుపేట, యలమంచిలి తదితర నియోజకవర్గాల నాయకులతో ఆయన సమావేశం కానున్నారు. ఏ పార్టీలో చేరాలన్న నిర్ణయానికి సంబంధించి కొంతకాలంగా tdp, వైసీపీల వైపు నుంచి జరుగుతున్న పరిణామాలు, ఏ పార్టీలో ఎటువంటి పరిస్థితులు నెలకొంటాయి తదితర అంశాలను తన అనుచరుల వివరించే అవకాశం ఉంది. విశాఖలో కొంతమంది ముఖ్య అనుచరులతో కొణతాల సమావేశమై రెండు రోజుల పాటు అభిప్రాయ సేకరణ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. టీడీపీలో చేరే విషయమై ఆయన ఇప్పటికే పలుమార్లు ముఖ్యమంత్రితో చర్చలు జరిపారని స్వయాన మంత్రి అయ్యన్న పాత్రుడు కూడా వెల్లడించారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన ముఖ్యమంత్రి నుంచి అందిన ఆహ్వానం మేరకు ఇరవై ఎనిమిదిన అమరావతిలో చంద్రబాబును కలవనున్నారు. అదే రోజు పార్టీలో చేరికకు సూచనగా చంద్రబాబు చేత పార్టీ కండువా కప్పించుకుని త్వరలో అనకాపల్లిలో భారీ ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేసి చంద్రబాబు సమక్షంలో టీడీపీలో అధికారికంగా చేరే అవకాశం ఉందని తెలిసింది. తనను కోరుకుంటున్న పార్టీలో చేరడం మంచిదని భావిస్తున్నట్టు మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ చెప్పారు. ఆయన అనకాపల్లిలో ఆత్మీయులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అందరం కలిసే కాంగ్రెస్ నుంచి వైసీపీలో చేరామని, అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఏ పార్టీలో చేరాలనేది ఆత్మీయులందరితో చర్చించి నిర్ణయం తీసుకోదలిచానని అన్నారు. తనపై వైసీపీ నాయకత్వానికి నమ్మకం లేకపోవడమే కాకుండా అనుమానం వ్యక్తం చేయడం బాధాకరమన్నారు. ఈ తరుణంలో తనను కోరుకుంటున్న పార్టీలో చేరడం ఉత్తమమని అనుకుంటున్నట్లు తెలిపారు. వచ్చే నెల రెండు, మూడు లేదా ఐదవ తేదీన జిల్లా స్థాయి సమావేశం ఏర్పాటు చేసి తన నిర్ణయాన్ని వెల్లడిస్తానని కొణతాల పేర్కొన్నారు. రాష్ట్ర విభజన చట్టాన్ని ఐదేళ్లుగా పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడంపై న్యాయ పోరాటం చేసే అంశాన్ని ఈ నెల ఇరవై ఎనిమిదిన ముఖ్యమంత్రితో చర్చించనున్నట్లు మాజీ మంత్రి కొణతాల తన ముఖ్య అనుచరుల వద్ద పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫునే న్యాయ పోరాటానికి అవసరమైన సమాచారాన్ని, గణాంకాల నివేదికలను ముఖ్యమంత్రికి కొణతాల ఈ నెల ఇరవై ఎనిమిదిన అందజేయనున్నట్లు తెలిసింది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.